అంతపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్ సార్ గుంచు పన్న వెహికల్ చేపింగ్ చేస్తూ ఉంటే ఒక ఆటోలో ఒక వన్ నాట్ సెవెన్ కేజెస్ గాంజా వర్త్ ఫైవ్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్ ఒక సెల్ ఫోన్ ఒక టూ హండ్రెడ్ రూపీస్ క్యాష్ పట్టుకోవటం జరిగిందండి ఇది వచ్చేసి ఎక్యూస్ వచ్చేసి ఇద్దరు జోనైజ్ జోనైల్స్ ఒక అతని సిక్స్టీన్ ఇయర్స్ ఇంకొక కూడా సిక్స్టీన్ ఇయర్స్ ఒక అతను మున్సిపూర్ గ్రామంలో చెందినతను ఇంకొక అతను పెద్దవాళ్ళు మండలానికి చెందిన అతను వీళ్ళిద్దరితో పాటు ఇంకొక అతను చెన్నై వాస్తవ్యుడు అతను వచ్చేసి ఎప్పుడైతే ఈ వెహికల్ చెకింగ్ జరుగుతుందో హోటల్ నుంచి దూకి పారిపోవడం జరిగింది దీనికి సంబంధించి అతని గురించి కూడా గాంధీ చర్యలు చేస్తున్నాం అతనికి తెలుసు ఇది ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఎక్కడి నుంచి కొన్నాడో దాని గురించి వెరిఫికేషన్ చేస్తున్నాము అండ్ ఇతను ఎవరైతే మెయిన్ ఇంక్యూస్డ్ ఉన్నాడో చెన్నై అతను అతను యాక్చువల్లీ పిల్లల్ని యూజ్ చేసుకుని హ్యాండ్లర్స్ కింద ఈ గాంధీ ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తూ ఉన్నాడు ఇతను కూడా అక్కడివరలో పడుతున్నాడు లేదు అతను యాక్చువల్లీ ఫస్ట్ అతను ఒక ఆటో డ్రైవర్ ఇతను ఈ చెడ వాటి అన్నిటినీ బానిస్ అయ్యి సబ్సిక్వెంటా ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేస్తే ఎక్కువ అమౌంట్ వస్తుంది అనుకున్నాడు దాంతో గాంజా లోకి వచ్చాడు ఇతనితో పాటు తోడు రమ్మని అతన్ని జరిగింది వీళ్ళిద్దరూ ఓన్లీ ఒక సేఫ్ ఆఫ్ మనీ ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు